రెండు వేల ఇరవై మూడు Janvari ఆరో తారీఖు మొదటి shukravaram మరియు మొదటి పౌర్ణమి రానుంది. కాబట్టి శుక్రవారంతో కూడిన పౌర్ణమి అత్యంత శక్తివంతమైనదిగా చెప్పుకోబడుతుంది. ఇక ఈ పౌర్ణమి రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో రానుంది. కాబట్టి ఈ మొదటి పౌర్ణమి మరియు shukravaram రోజు కలిసి వస్తుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజు ఏ చిన్న పరిహారం చేసినా కూడా అద్భుతమైన ఫలితాలైతే ఉంటాయి. ఇక ఈ సంవత్సరం అంతా కూడా మీ ఇంట్లో సిరి వెలుగులు నిండినట్టుగానే ధనధాన్యాలకు కూడా అస్సలు లోటుండదు. మీ ఇంట్లో చీకటిని తరిమేసి వెలుగులు ఎలా వికసిస్తాయో అలానే ఆర్థిక ఇబ్బందులు పోయి ఐశ్వర్యవంతులుగా అవుతారు. అయితే ఈ రాగి చెంబుని ఇక్కడ పెట్టి ఇలాగాని పూజించినట్టు అయితే వారికి అమ్మవారి ఆశీస్సులతో పాటు ammavaru వారింట్లో కొలువై ఉంటారు. ఇక మన హిందూ సాంప్రదాయంలో రాగి చెంబుకి ఎంతగానో ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే మనం ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది రాగి. రాగి కాపరని కూడా అంటారు. అయితే మన ఆరోగ్యానికి మరియు ఆర్థిక సమస్యలకి ఎంతో మేలు చేసే ఈ రాగి చెంబుతో ఈ శుక్రవారంతో కూడిన పౌర్ణమి రోజున ఈ పరిహారం చేస్తే గనుక మీ ఇంట్లో ఐశ్వర్యం కురుస్తూ ఉంటుంది. ammavaru thistaveskoni kurchuntaru. కాబట్టి ఈ పరిహారం ప్రతి ఒక్కరు కూడా చేయండి. వారింట్లో ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఇక ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై మూడు సంవత్సరం అంతా కూడా మీకు ధనానికి ధాన్యానికి అస్సలు లోటుండదు. ఐశ్వర్యవంతులుగా అవుతారు అమ్మవారి యొక్క ఆశీస్సులతో. అయితే ఆ పరిహారాన్ని ఎలా చేయాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ అప్డేట్స్ అన్నీ కూడా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. అయితే మన హిందూ సాంప్రదాయంలో రాగి చెంబుకి ఎంతగానో ప్రాముఖ్యత ఉంది. ఇక నీళ్ళు, జలం అంటే ammavaru. ammavaru సముద్రం నుండే ఉద్భవించారట. అందువల్ల అమ్మవారికి సముద్ర జలం అంటే చాలా ఇష్టం. అందుకే మనం ప్రత్యేకించి ప్రత్యేకమైన పండగలకి సముద్రం నుంచి అంటే నదీ జలాలు ఇంకా గోదావరి జలంని మనం ఎక్కువగా వాడుతూ ఉంటాం. అంటే ప్రత్యేకించి పండగల సమయంలో మనం సముద్ర జలంతో ఇల్లు మొత్తం శుభ్రం చేస్తూ ఉంటాము. ఇక ఇంట్లోని మన నెగిటివ్ ఎనర్జీని తొలగించడానికి, ఇల్లును శుద్ధి చేసుకోవడానికి మనం సముద్ర జలాన్ని, నదీ జలాన్ని వాడుతూ ఉంటాము. ఎందుకంటే స్వచ్ఛంగా ఉంటాయి. ప్లస్ ammavaru సముద్రంలోనే ఉద్భవించారు. ఇంకా సముద్రం నుండి వచ్చే రాళ్ళ ఉప్పు, కల్లుప్పు ఇలా పిలుస్తూ ఉంటాం కదా, ఆ రాళ్ళ ఉప్పు అంటే కూడా అమ్మవారికి చాలా ఇష్టం. అందువల్ల రాళ్ళ ఉప్పుతో కూడా పరిహారాలు చేసినట్టు అయితే మంచి ఫలితాలు కలుగుతాయి. కానీ ఈరోజు మనం రాగి చెంబుతో పరిహారాన్ని తెలుసుకుందాం. అయితే ఈ రాగి చెంబుని తీసుకొని చాలా నీట్గా కడుక్కోవాలి. ముఖ్యంగా ఆ రోజున మనం అంటే Janvari ఆరవ తేదీ shukravaram రోజున ఉదయాన్నే లేచి తలంటు స్నానం చేసుకొని ఇల్లుని శుభ్రం చేసుకోవాలి. తరువాత పూజ గదిని శుభ్రం చేసి పూజ గదిలో దీపాన్ని వెలిగించాలి. తరువాత ధూపాన్ని వేసి ఏదైనా స్వీట్ని అమ్మవారికి పాలతో చేసిన స్వీట్ని నైవేద్యంగా పెట్టాలి. అలా పెట్టిన తర్వాత మీరు సాయంకాలం చేసినా పర్లేదు ఈ పరిహారాన్ని, లేదా ఉదయం చేసినా పర్లేదు. కానీ మధ్యాహ్నం చేస్తే మాత్రం ఎలాంటి ఫలితం ఉండదు. కాబట్టి ఉదయం సూర్యోదయానికంటే ముందు, సాయంత్రం సూర్య అస్తమయం తరువాత ఈ పరిహారాన్ని చేయండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఇక మీరు పూజ గదిని శుభ్రం చేసి దీపాలు వెలిగించిన తరువాత మీరు మీ నుదిటిన ఖచ్చితంగా పెళ్ళైన స్త్రీలైతే నుదిటిన పాపిడలు అంటాం కదా, అక్కడ ఖచ్చితంగా సింధూరాన్ని ధరించాలి. తరువాత ఎరుపు రంగు లేదా ఆకుపచ్చ రంగు లేదా పసుపచ్చ రంగు గాజులను మాత్రమే ధరించాలి. తరువాత ఎరుపు రంగు చీరను కట్టుకొని ఒక్కటైనా సరే ఎరుపు రంగు పువ్వుని కూడా పెట్టుకోవాలి. అలా పెట్టుకొని భక్తిగా, శ్రద్ధగా, నమ్మకంతో ఈ పరిహారాన్ని చేస్తే గనక తప్పకుండా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఇక ఒక రాగి చెంబును తీసుకొని దాన్ని నీట్గా క్లీన్ చేసి పసుపుని రాసి గంధంతో కుంకుమతో స్వస్తిక్ గుర్తును వేయాలి. అలా వేసిన దాంట్లో కొన్ని నీళ్లను వేయాలి. అంటే కొన్ని అంటే నిండుగానే నీళ్లను వేయాలి. తరువాత ఎరుపు రంగు, పసుపు రంగు రెండు పువ్వులను వేయాలి. ఉంటే తెలుపు రంగు పువ్వుని కూడా వేయాలి. తరువాత అందులో కొంచెం పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు రాగి చెంబులో వేయాలి. అలా వేసిన దాన్ని ఒక ఈశాన్యం మూలన ముందుగా మన ఈశాన్యం మూలని శుభ్రం చేసుకొని అక్కడ కొంచెం పసుపుని రాసి దానిపైన మనం కుబేర ముగ్గుని వేయాలి, లేదా పద్మంని వేసినా పర్లేదు. ఇక కుబేర ముగ్గు లేదా పద్మం రెండిట్లో ఏదైనా వేసుకొని దానిపైన కొంచెం పసుపు కుంకుమను ఉంచి ఆ ఆ ముగ్గు పైన ఈ చెంబుని ఉంచాలి. తర్వాత కొన్ని నవధాన్యాలను తీసుకొని ఒక గిన్నెలో వేసి ఆ యొక్క రాగి చెంబు ముందర పెట్టాలి. తరువాత దాంట్లో రెండు మట్టి ప్రమిదలను తీసుకొని ఆ నవధాన్యాల పైన ఉంచి ఐదు వత్తులను తీసుకొని ఒక వత్తిగా మార్చి ఆ వత్తిని దీపంలాగా వెలిగించాలి. అందులో నూనెకు బదులు ఆవు నెయ్యి లేదా నువ్వు నూనె వెయ్యాలి. అలా వేసి దీపాన్ని వెలిగించి ధూపాన్ని వెయ్యాలి. అక్కడ కొంచెం నైవేద్యంగా పాలతో వండిన దాన్ని పెట్టాలి. అలా పెట్టి మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకోవాలి. ఈ పరిహారం నమ్మకంతో ఎవరైతే చేస్తారో వారింట్లో సిరుల వర్షం తప్పకుండా కురుస్తూ ఉంటుంది. అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని తప్పకుండా పొందుతారు. ఇంకెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.